Hi, hello, welcome to our channel Enlighten Amulya. This is Sravanthi. ఈరోజు ఈ వీడియోలో అసలు గవర్నమెంట్ జాబ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎటువంటి స్ట్రాటజీస్ని యూజ్ చేయాలి అని అయితే నేను కొన్ని టిప్స్ అయితే చెప్తాను. అయితే చాలామంది మీరు ఎవరైతే ఎన్ని రోజులు ఎగ్జామ్స్ రాసి 1-2 మార్కులతో లేదంటే కొన్ని మార్క్స్తో, కొన్ని మార్క్స్ డిఫరెన్స్తో జాబ్కి దూరమైన, లేదా అట్లీస్ట్ జాబ్కి అవసరమైన మార్కులు సాధించలేకపోయినా అసలు మిమ్మల్ని మీరు ఒకసారి అనాలిసిస్ చేసుకున్నారు అంటే మీరు ఎంత చదివినప్పటికీ ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారని మీరు రెక్టిఫై చేసుకోగలిగితే మీరు ఎగ్జామ్ రాసిన కొద్దీ డే బై డే ఇంప్రూవ్ అవుతూ ఖచ్చితంగా ఒక రోజు అయితే విజయం సాధిస్తారు. కానీ అలా కాకుండా జస్ట్ బ్లైండ్గా ఎగ్జామ్స్ రాసుకుంటూ వెళ్తే మాత్రం ఎన్ని ఎగ్జామ్స్ రాసినా ఫలితం అనేది ఉండకపోవచ్చు. సో ఒకసారి మనం ఎగ్జామ్ రాసామంటే దాని ద్వారా వచ్చినటువంటి మిస్టేక్స్, డ్రాబ్యాక్స్ అన్నింటినీ మనం రెక్టిఫై చేసుకొని మళ్ళీ వచ్చేటువంటి నెక్స్ట్ ఎగ్జామ్లో బెటర్ పర్ఫార్మెన్స్ ఇవ్వగలిగితేనే మనం జాబ్ని అచీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు. లేదు అంటే మళ్ళీ అక్కడే ఆగిపోతుంది. చేసిన మిస్టేక్ చేస్తూ ఉంటే, చేస్తూ ఉంటే, చేస్తూ ఉంటే ఎగ్జామ్ రాసి ఏం లాభం కదా. సో ఖచ్చితంగా ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఎవరైనా సరే ఇంతకు ముందు రాసిన ప్రీవియస్ ఎగ్జామ్ కంటే బెటర్ పర్ఫార్మెన్స్ అయినా ఉండాలి. అట్లీస్ట్ జాబ్ రాకపోయినా ఎగ్జామ్ టు ఎగ్జామ్ మన పర్ఫార్మెన్స్ అనేది డే బై డే ఇంప్రూవ్ అవుతూ ఉండాలి. ఒకసారి అనాలిసిస్ చేసుకోండి ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు అని. సబ్జెక్ట్లో అవుతుందా, కరెంట్ అఫైర్స్లో అవుతుందా, అసలు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారైతే రెక్టిఫై చేసుకోండి. దీనితో పాటు మీరు ఖచ్చితంగా అసలు జాబ్ సిలబస్ని ఫాలో అవుతున్నారా అంటే ప్రతి ఎగ్జామ్కి ప్రిస్క్రైబ్డ్ సిలబస్ అయితే ఉంటుంది, అవునా? ఇప్పుడు గ్రూప్ 4 ఎగ్జామ్కి ఒక సిలబస్, గ్రూప్ 2కి ఒకటి, గ్రూప్ 3కి ఒకటి, అంటే నెంబర్ ఆఫ్ పేపర్స్ డిఫరెంట్ ఉంటాయి, జస్ట్ సిలబస్ కూడా వేరే ఉంటుంది. డిఎస్సికి వేరే ఉంటుంది, అంటే అందులో మళ్ళీ ఏజీటీ సిలబస్ వేరే, స్కూల్ అసిస్టెంట్ సిలబస్. సో ప్రతి ఎగ్జామ్కి డిఫరెంట్ డిఫరెంట్ సిలబస్ ఉంటుంది. సో మీరు ఏ జాబ్కి అయితే ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా ఆ సబ్జెక్ట్ యొక్క సిలబస్ ఒక 2-3 టైమ్స్ మొత్తం ఆ సిలబస్ కాపీ అంతా చదవండి. అంటే ఎట్లా అంటే మీకు ఆ సిలబస్కి సంబంధించి ఎటువంటి టాపిక్స్ ఉన్నాయి అనేది మైండ్లో అయితే ఫీడ్ చేసుకుని ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు అటువంటి టాపిక్ వచ్చినా ఎస్ ఈ టాపిక్ అనేది మనకి సబ్జెక్ట్లో ఉంది కాబట్టి దీన్ని ఎక్కువ స్ట్రెస్ చేసి చదవాలి. లేదు అంటే ఆ టాపిక్ వేరే ఉంది, మీరు ఇంతవరకు వినలేదు, సిలబస్లో చూడలేదంటే కొంచెం నార్మల్గా పై పైన చూసుకున్నా సరిపోతుంది. దానితో పాటు మరొక ఇంపార్టెంట్ స్ట్రాటజీ ఏంటి అంటే వెయిటేజ్. అంటే మన సిలబస్లో చాలా చాలా సబ్జెక్ట్స్ ఉన్నప్పటికీ కొన్ని సబ్జెక్ట్స్కి ఎక్కువ వెయిటేజ్ ఉంటుంది, కొన్ని సబ్జెక్ట్స్కి తక్కువ వెయిటేజ్ ఉంటుంది. సో చాలామంది తెలియక ఏం చేస్తారంటే అందరు చదువుతున్నారు కదా అని మనం చదివేస్తాం, అవునా? ఎవరైతే సబ్జెక్ట్ని సిలబస్ని సరిగ్గా ఫాలో అవుతూ వెయిటేజ్ ప్రకారం చదువుకుంటూ వెళ్తే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. చాలామంది జనరల్ స్టడీస్ అనగానే ఏం చేస్తారంటే అందులో డిజాస్టర్ మేనేజ్మెంట్ అనే టాపిక్ని, ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అనే టాపిక్ని చాలామంది వదిలేస్తారు. కానీ వదిలేయొద్దు, అవి కూడా మనం చదువుకోవాలి.
మళ్ళీ జనరల్ స్టడీస్ అంటేనే చాలా ఎక్కువ మంది ఏం కాన్సన్ట్రేట్ చేస్తారంటే కరెంట్ అఫైర్స్ అనే టాపిక్ని ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు, అవునా? అంటే దానికి ఎక్కువ వెయిటేజ్ ఉంటుందేమో అని చాలామంది current affairs, current affairs, current affairs. Current affairs అనేది ఒక అన్లిమిటెడ్ సిలబస్, దానికి అంతం లేదు. మనం 6 మంత్స్ చదువుకుంటే 1 ఇయర్ అడగచ్చు, 1 ఇయర్ చదువుకుంటే 2 ఇయర్స్ బ్యాక్ క్వశ్చన్స్ అడగచ్చు. ఎందుకు చెప్తున్నా అంటే నేను రీసెంట్గా గురుకుల ఎగ్జామ్ రాశాను కాబట్టి చెప్తున్నా. అప్పుడు 1 ఇయర్ క్వశ్చన్స్ కాదు, 1.5 year, 2 years back questions కూడా అడిగారు. చాలామంది చేయలేకపోయారు. ఎవరైతే జిఎస్ పర్పస్లో కరెంట్ అఫైర్స్ మీదనే కాన్సన్ట్రేట్ చేసిరో వాళ్ళు చదివిన క్వశ్చన్స్ రాకపోయేసరికి వాళ్ళు ఎట్లయినా అటెంప్ట్ చేయలేరు. కానీ what about remaining subjects in GS? వాళ్ళు ఒక కరెంట్ అఫైర్సే చదువుకున్నారు కాబట్టి క్రాక్ చేయలేకపోయారు, అవునా? సో ఎవరైతే మంచిగా govt job ki prepare అవుతున్నారో వాళ్ళు కేవలం కరెంట్ అఫైర్స్ మీదనే ఫోకస్ చేయడం మాత్రం ఆపండి. ఓన్లీ కరెంట్ అఫైర్స్ చదివితే జాబ్ రాదు. కరెంట్ అఫైర్స్ ఒక పార్టే, కరెంట్ అఫైర్సే మొత్తం పార్ట్ కాదు. మొత్తం జిఎస్ 150 మార్క్స్ అనుకుంటే గురుకులు అయితే 100 మార్క్సే ఉంటాయి. అందులో జస్ట్ 10 to 15 questions మాత్రమే కరెంట్ అఫైర్స్. మనకి కావాల్సింది జాబ్ సాధించడానికి 100కి 100 మార్క్స్ అవసరం లేదు. మీరు రీసెంట్గా జరిగినటువంటి అన్ని ఎగ్జామ్స్ని కన్సిడర్ చేసుకుంటే ఒక 70 మార్క్స్ వస్తే మనకి జాబ్ ఖచ్చితంగా వస్తుంది, అవునా? 70% మార్క్స్ అయితే తెచ్చుకోవడానికి ట్రై చేసుకోవాలి. సో మీరు కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేయడం వల్ల టైం అంతా దానికే కన్జ్యూమ్ అవుతుంది. సరే, కన్జ్యూమ్ అయినా పర్లేదు, మరి 100% మీరు చదివిన దానికి ఎఫర్ట్ పెట్టిన దానికి 100% మార్క్స్ తెచ్చుకుంటారంటే అది మన చేతుల్లో లేదు. మరి అటువంటప్పుడు ఓన్లీ కరెంట్ అఫైర్స్ మీద మీరు ఎందుకు ఫోకస్ చేస్తున్నారు? ఇంకా రిమైనింగ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, సో దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. మళ్ళీ క్లారిటీగా చెప్తాను వినండి. డిఎస్సి రాసే వాళ్ళు ఎవరున్నా అక్క కరెంట్ అఫైర్స్కి ఏం చదవాలి అని అడుగుతున్నారు కదా, కరెంట్ అఫైర్స్కి మొత్తం 10 మార్క్సే, అందులో జీకే కూడా వస్తుంది, static GK. So static GK చదువుకోండి. కరెంట్ అఫైర్స్కి జీకేకి ఏంటి అసలు డిఫరెన్స్ ఏంటి? కరెంట్ అఫైర్స్ అంటే ప్రజెంట్ జరుగుతున్నవి. ఈ రోజు యొక్క కరెంట్ అఫైర్స్ రేపు ఎల్లుండి వరకు అవి స్టాటిక్ జీకేగా కన్వర్ట్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఇక్కడ ఇండియాలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి అనుకో, అప్పుడు పీఎంగా మోడీ గెలిచింది అనుకో, ఇది కరెంట్ అఫైర్స్ న్యూస్. కొన్ని రోజుల తర్వాత 2025లో పీఎం ఎవరు అంటే నరేంద్ర మోడీ. అంటే ఇక్కడ ఏంటి, అది స్టాటిక్ జీకేగా కన్వర్ట్ అవుతుంది. సో దాని మీద మీరు ఎక్కువ స్ట్రెస్ తీసుకోకండి. మోర్ ఓవర్ దాంతో పాటు మరీ అంత ఎక్కువ వెయిటేజ్ కూడా లేదు, ఓకేనా? సో డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళైతే కంటెంట్ ఇంకా మెథడాలజీ మీద ఎక్కువ ఫోకస్ చేసి దాని తర్వాత కొంచెం ప్రిఫరెన్స్ పిఐకి, తర్వాత కొంచెం ప్రిఫరెన్స్ కరెంట్ అఫైర్స్ జీకేకి ఇచ్చి చదువుకోండి. దీని ద్వారా మీరు ఉద్యోగానికి అయితే చాలా చాలా దగ్గరగా ఉంటారు. మొత్తానికి కరెంట్ అఫైర్స్ వదిలేయండి అని చెప్పట్లేదు. కమింగ్ టు గ్రూప్స్, గ్రూప్స్ని కూడా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్టయితే గ్రూప్ 4 నుండి స్టార్ట్ చేసుకుందాం. గ్రూప్ 4లో మొత్తం 2 పేపర్స్ ఉంటాయి, అవునా? ప్రతి పేపర్కి 150 150 మార్క్స్ ఉంటాయి. ఫస్ట్ పేపర్లో జిఎస్, సెకండ్ పేపర్లో secretarial abilities and reasoning, arithmetics ఈ టాపిక్స్ ఉంటాయి.
సో ఇక్కడ ఏమైంది, మొత్తం 300 మార్క్స్కి మీరు మొన్న జరిగినటువంటి ఎగ్జామ్ని చూసుకున్నట్టయితే 9000 పోస్టులకి దాదాపు ఒక 10 లక్షల మంది ఎగ్జామ్ అయితే రాయడం జరిగింది. అందులో టాప్ మోస్ట్ మార్క్స్ ఎన్ని ఉన్నాయి? 230 అట్లా ఉన్నాయి, అవునా? మళ్ళీ 200 to 230 కూడా ఎంతమంది ఉన్నారు? ఒక 1000 నుండి 1500 మంది ఉన్నారు. మళ్ళీ మిగిలిన వాళ్ళంతా బ్యాక్ 190, 180, 170, 160, మళ్ళీ 150 వరకు చాలా చాలా మంది ఉన్నారు. అంటే ఇక్కడ 150 అంటే ఏంటి అక్కడ అర్థం? 50%. 50% స్కోర్ చేసే వాళ్ళు 50% కంటే ఎక్కువ ఉన్నారు. ఆ 50% దాటి మనం ముందుకు వెళ్ళాలంటే ఎంత? 60, 70, 80%కి వెళ్ళాలి. ఇప్పుడు 230 మార్క్స్ అంటే ఎంత పర్సెంట్? 230 240 మార్క్స్ అనుకోండి. 240 మార్క్స్ అంటే ఎంత? 80%. కానీ 80% ఎంతమందికి వచ్చింది? కొద్ది మందికి. మళ్ళీ 70, 60 అంటే 60 to 80 మధ్యలో ఉన్న వాళ్ళకి జాబ్ అయితే రావడం జరిగింది, అవునా? నాకు కూడా మరీ అంత ఎక్కువ మార్క్స్ ఏం రాలేదు, 172.83 సంథింగ్ వచ్చినాయి. అయినా కూడా నాకు జాబ్ వచ్చింది, అవునా? అంటే ఏంటి ఇక్కడ అర్థం? మనం 60 to 70% మధ్యలో ఉండాలి. మరి ఈ జాబ్ వచ్చిన వాళ్ళందరూ ఎవరైతే ఈ గ్రూప్ 4 జాబ్ సాధించారో వాళ్ళందరూ ఓన్లీ కరెంట్ అఫైర్స్ వల్లనే జాబ్ సాధించారా? సరే, వాళ్ళందరికీ కరెంట్ అఫైర్స్ వల్లే జాబ్ వచ్చింది అనుకుందాం. ఎంత వచ్చినాయి మార్క్స్? నన్నే తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ 172. సరే 180 అనుకోండి. 180 రావాలంటే సెకండ్ పేపర్ మనం మంచిగా చేస్తే కనుక అక్కడే మనం 100 తెచ్చుకోవచ్చు. సో ఫస్ట్ పేపర్లో ఒక 80 వచ్చినాయి అనుకుందాం. ఆ 80లో మొత్తం ఎన్ని క్వశ్చన్స్? 150 క్వశ్చన్స్. 150 క్వశ్చన్స్లో 80 రావాలంటే కరెంట్ అఫైర్స్ ఎన్ని వస్తాయి? 30 క్వశ్చన్స్ వస్తాయి మ్యాక్సిమం. అంటే 30 క్వశ్చన్స్ మనం పక్కకు పెట్టినా 120 మార్క్స్కి మనం ఎగ్జామ్ రాస్తే 120లో 80 తెచ్చుకునేలాగా మనం చదవాలి. సో ఆ 30 మార్క్స్ నేను కరెంట్ అఫైర్స్ మొత్తం వదిలిపెట్టండి అని చెప్పట్లేదు. మొత్తం వదిలిపెట్టినా వదిలిపెట్టకపోయినా మనకి నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు కాబట్టి ఆ 30కి 30 అటెంప్ట్ చేస్తాం, అవునా? 30కి 30 అటెంప్ట్ చేసినప్పుడు అట్లీస్ట్ ఒక 4-5 బిట్స్ కరెక్ట్గా అన్నీ ఒకే ఆప్షన్ పెట్టినా ఒక 3-4 అయినా కరెక్ట్ అవుతాయి. సో వాటి కోసం మీరు ఎక్కువ టైం కేటాయించి స్ట్రెస్ తీసుకొని రావట్లేదని దాన్ని రీకాల్ చేసుకోవడం, బట్టిఫై చేయడం కన్నా సబ్జెక్ట్ నేర్చుకోండి. ముందు సబ్జెక్ట్ నేర్చుకుంటే మనకి ఎప్పుడైనా యూజ్ అవుతుంది. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి, కరెంట్ అఫైర్స్ మీదే ఫోకస్ చేశారు. ఇప్పుడు మీకు జాబ్ మిస్ అయింది, మళ్ళీ నెక్స్ట్ ఎగ్జామ్ రాయాలి, మళ్ళీ అప్పుడు కరెంట్ అఫైర్స్ చదివితే ఇంకా మీ సబ్జెక్టు పూర్తి కాలేదు. సో మీకు ఎట్టి పరిస్థితిలో కూడా జాబ్ రాదు. సో లాస్ట్ ఫైనల్గా నేను ఏం చెప్తున్నా అంటే, ఎవరైతే govt job ki prepare అవుతున్నారో వాళ్ళు ముందు సబ్జెక్ట్ని నేర్చుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ డిఎస్సి రాస్తున్న వాళ్ళైతే మీ కన్సర్న్ సబ్జెక్ట్ రావాలి, దానితో పాటు మెథడాలజీ, ఈ రెండు పర్ఫెక్ట్గా మీ చేతిలో ఉంచుకోండి. ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుందో, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కరెంట్ అఫైర్స్ స్టార్ట్ చేయడం, చదవడం స్టార్ట్ చేయాలి. అంతకుముందే కరెంట్ అఫైర్స్ మాత్రం అస్సలు స్టార్ట్ చేయకండి. దీంతో పాటు రన్నింగ్లో మధ్య మధ్యలో ఎప్పుడైతే కంటెంట్ మెథడ్ చదువుకుంటున్నారో దాంతోపాటు సైమల్టేనియస్గా ఈ పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా చదువుకోండి. ఇది కూడా మొత్తం థియరీ సబ్జెక్ట్ కాబట్టి ఏం మారదు కాబట్టి ఒకే బుక్ లిమిటెడ్ సబ్జెక్ట్ ఉంటుంది కాబట్టి చదువుకోవడం చాలా బెటర్. దీంతో పాటు గ్రూప్స్ని కన్సిడర్ లేకుండా ఓన్లీ డిగ్రీ క్వాలిఫికేషన్ కానీ బీటెక్ క్వాలిఫికేషన్ కానివ్వండి, స్టేట్ జాబ్సే రాస్తా అంటే గ్రూప్ ఎగ్జామ్స్ రాసుకుంటా నేను ఏదో ఒక గ్రూప్ జాబ్లో సెటిల్ అవుతా అనుకున్న వాళ్ళు ముందు ఏం చేస్తారంటే గ్రూప్ 4కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, గ్రూప్ 4 జాబ్ చాలు అనుకున్న వాళ్ళు ముందు అర్థమెటిక్స్, రీజనింగ్ అనే టాపిక్స్ని పర్ఫెక్ట్ చదువుకోండి. దీంతో పాటు ఇంగ్లీష్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. మొత్తం గ్రామర్ పార్ట్ మన దగ్గర ఉంటే, ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఇంగ్లీష్ ఎవరైతే మంచిగా చేస్తారో వాళ్ళు కూడా జాబ్కి దగ్గర ఉన్నట్టు. ఎందుకంటే ప్రతి ఎగ్జామ్లో మనకి ఇంగ్లీష్ అనేది ఉంటుంది. జిఎస్లో తీసుకున్నట్టే అందులో కూడా జనరల్ ఇంగ్లీష్ అనే టాపిక్ ఉంటుంది. గురుకులాల జిఎస్లో కూడా జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది. ఇప్పుడు మన గ్రూప్ 4 అయినా సెక్రటరియల్ అబిలిటీలో జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది. ఇంగ్లీష్ని నెగ్లెక్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంగ్లీష్ మాత్రం ఖచ్చితంగా చదవండి. అది weightage subject plus scoring subject. ఇంగ్లీష్లో ఉన్నటువంటి అన్ని మార్క్స్ 100% మార్క్స్ మన దగ్గర ఉంటే నిజంగానే జాబ్కి దగ్గరగా ఉన్నట్టు. ఎందుకంటే చాలామంది ఇంగ్లీష్ బిట్స్ చేయలేరు, వచ్చినట్టే అనిపిస్తే కానీ తప్పు పెడతారు. కాబట్టి మీరు అటువంటి మిస్టేక్ చేయకుండా ఉండాలంటే ఇంగ్లీష్ని ముందే చదివి పెట్టుకోండి. సో గ్రూప్ 4 పర్పస్లో ఏం చేస్తారంటే అర్థమెటిక్స్, రీజనింగ్ టాపిక్స్ మంచిగా చదువుకోండి. ఇప్పటి నుండే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎవరైనా డిగ్రీ చదివే వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తున్నట్టయితే మీరు టైంపాస్గా ఎగ్జామ్స్కి ముందే ఎవరైనా చదువుతారు, కామన్. మనం ఎంత డిగ్రీ చేసినా పీజీ చేసినా మళ్ళీ ఒక 15 డేస్లో ఎగ్జామ్ ఉందనగానే బుక్ స్టార్ట్ చేస్తాం, చదువుతాం, పాస్ అవుతాం. అదంతా అకాడమిక్ పర్పస్లో ఓకే. బట్ కాంపిటేటివ్ ఎగ్జామ్కి వచ్చేసరికి అది సరిపోదు. కాబట్టి ఎవరైతే డిగ్రీ పీజీ చదువుతున్నారో ఇప్పటి నుండే రీజనింగ్ కానీ అర్థమెటిక్స్ కానీ ఒక మంచి బుక్ తీసుకోండి. ఆర్ఎస్ అగర్వాల్ అనే బుక్ దొరుకుతుంది, తెచ్చుకొని డైలీ ఒక టాపిక్ అయితే మంచిగా ప్రాక్టీస్ చేసుకోండి. ఒక 2-3 రోజులకు ఒక ప్రాక్టీస్ అంటే ఒక టాపిక్ ప్రాక్టీస్ చేసినా కూడా మీకు బెనిఫిట్ అవుతుంది. ఓకేనా? అట్లా చదువుకోండి. ఇంకా ఏం చదువుతారంటే తెలంగాణ మూమెంట్ అనే టాపిక్ బుక్ దొరుకుతుంది. ఖచ్చితంగా తెలంగాణ మూమెంట్ అనే బుక్ని ఒక 4-5 సార్లు చదవండి. అందులోని అంతరార్థం మొత్తం గ్రహించండి. క్వశ్చన్స్ ఎట్లా అడుగుతున్నారు, ఆన్సర్స్ ఎట్లా వేయాలి, అది తెలంగాణ మూమెంట్ మన చేతిలో ఉండాల్సినటువంటి సబ్జెక్టు. దీంతో పాటు ఎకానమీ కొంతమంది అనుకుంటారు చాలా కష్టమని, నాకు కూడా కష్టం అనిపిస్తుంది అఫ్ కోర్స్. కానీ మంచిగా అర్థం చేసుకొని చదివితే దానంత ఈజీ టాపిక్ లేదు. ఎకానమీ చదువుకున్న వాళ్ళు ముందే తెలంగాణ ఎకానమీ కాకుండా ఇండియన్ ఎకానమీ మొత్తం చదివి పెట్టుకోండి. అంటే అందులో ఏముంటాయి, ప్లాన్స్, పంచవర్ష ప్రణాళికలు అనే టాపిక్, పేదరికం, నిరుద్యోగం, అవి మారాయి అన్నమాట ఇప్పటికీ. లాస్ట్ ఏదైనా సర్వేస్ ఉన్నప్పుడు మాత్రమే ఈ సంవత్సరం పేదరికం ఎంత ఉంది, నిరుద్యోగం ఎంత ఉంది, అట్లా 5 ఇయర్స్కి ఒకసారి లెక్కలు చేస్తే కదా పాపులేషన్, అవి మారుతాయి కాబట్టి అవి తర్వాత చూసుకోవచ్చు. దీనికి ముందు స్టాటిక్గా ఉంటుంది కదా పంచవర్ష ప్రణాళికలు కానీ, జనాభా అంటే ఏంటి, నిరుద్యోగం అంటే ఏంటి, పేదరికం, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, ఎన్ని పరిశ్రమలు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, పారిశ్రామిక తీర్మానాలు, ఇవన్నీ ముందే చదివి పెట్టుకోండి. దీంతో పాటు ఇంకా ఏం చదువుతారంటే మన ఇండియన్ హిస్టరీ కూడా కంపల్సరీ చదవాలి. ఇందులో కూడా మోడర్న్ హిస్టరీ ఎప్పుడైతే పోర్చుగీస్ వారి నుండి వస్తారో 1600 నుండి మనకి ఇండిపెండెన్స్ వచ్చే వరకు 1947, ఇంకా వీలైతే కాన్స్టిట్యూషన్ ఇప్పుడు రిపబ్లిక్ డే 1950 జనవరి 26 వరకు ఆ హిస్టరీ మొత్తం మనం మొత్తం చదివి ఉండాలి. మన మైండ్లో ఎక్కడ ఏం అడిగినా కూడా చదువుకు చెప్పేటట్టు ఉండాలి. అది కూడా మంచి స్కోరింగ్ సబ్జెక్ట్ ప్లస్ వెయిటేజ్ ఉన్నటువంటి సబ్జెక్ట్. ఈ బుక్ తెలంగాణ మూమెంట్ ఇండియన్ హిస్టరీలో 1600 నుండి 1950 దాకా ఈ రెండు ముందే చదివి పెట్టుకోండి. ఇవి చదవకుండా మాత్రం ఎగ్జామ్కి అసలు వెళ్ళొద్దు. ఇంకా మంచి స్కోరింగ్ సబ్జెక్ట్స్ ఏంటి అంటే పాలిటీ కూడా మంచిగా చదవండి, మంచి స్కోరింగ్ ఉన్నటువంటి సబ్జెక్టు. చదువుకుంటూ మంచి పాయింట్స్ నోట్ చేసుకుంటారా, ఆల్రెడీ నోట్స్ ప్రిపేర్ చేసిన వాళ్ళకి తీసుకొని చదువుతారా, మీ ఇష్టం. కానీ మొత్తానికి polity, Telangana movement, Indian history ఈ మూడు సబ్జెక్టులు మాత్రం మన చేతిలో ఉంటాయి. మిగిలిన సబ్జెక్ట్స్ అప్పటికప్పుడన్నా మనం చదువుకోవచ్చు. అంటే నోటిఫికేషన్ వచ్చినాక తొందర తొందర చదువుకునైనా వెళ్ళవచ్చు. జిఎస్ పర్పస్లో మాత్రం ఓన్లీ కరెంట్ అఫైర్స్కి వెయిటేజ్, దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయకుండా రిమైనింగ్ చిన్న చిన్న టాపిక్స్ ఉంటాయి, అవి చాలా చాలా ఇంపార్టెంట్, అవి చూసుకోండి. ఎన్విరాన్మెంటల్ స్టడీస్ కానీ, డిజాస్టర్ మేనేజ్మెంట్. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన టాపిక్ ఏంటంటే తెలంగాణ యొక్క కల్చర్. ఈ కల్చర్ కానీ కవులు, రచయితలు రాసినటువంటి పుస్తకాలు, వాళ్ళ కులాలు, ఆశ్రిత కులాలు, ఎవరు ఏం పని చేస్తారు, బొడగ జంగాల వాళ్ళు ఇట్లా ఉంటారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ పండుగలు అన్నీ తెలంగాణకి సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి ప్రతి పాయింట్, జాతరలు ఎక్కడ జరుగుతాయి, ఏ దేవాలయం ఎక్కడ ఉంది, ఏ నది దేనికి ఫేమస్, ఇవన్నీ కూడా మనం చదువుకోవాల్సినటువంటి సబ్జెక్ట్స్. ఇవన్నీ చదువుకోండి. దీంతో పాటు నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే కరెంట్ అఫైర్స్ చదవడం స్టార్ట్ చేయండి. ముందు నుండే కరెంట్ అఫైర్స్ చదువుకొని టైం అంతా వేస్ట్ చేసుకోకండి. ఓకేనా? ఈ అడ్వైజెస్ మీకు నచ్చితే కనుక డెఫినెట్గా ఫాలో అవ్వండి. Thank you for watching. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.